పాతకాలపు రోజుల్లో ఫోన్లు ల్యాండ్ ఫోన్లే ఉండేవి, కానీ ప్రేమ ఆప్యాయత ఎక్కువగా ఉండేది. ఎవరు ఫోన్ చేస్తారో, ఫోన్ చేసిన వెంటనే పక్కన వాళ్ళు పిలుస్తారు, పలానా వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందని. పరుగు పరుగున వెళ్ళి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని ఆప్యాయంగా పలకరించిన రోజులు. ఫోన్ లేకపోయినా కానీ మాట్లాడాలనే ఆశ, ఆతురత, మాట్లాడేటప్పుడు ఎంతో హృదయంలో నుంచి ప్రేమ, బాగున్నారా అని ఉత్తరాలు రాసుకున్న రోజులు. ఆ రోజులే బాగున్నాయి. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళ చేతిలో కూడా ఫోన్ ఉంది, ప్రతి ఒక్కళ్ళ దగ్గర టైం ఉంది. కానీ ఫోన్ చేసి నా అనుకున్న వారిని పలకరించే తీరిక లేదు ఎవరికి. ఇన్స్టాగ్రామ్లో చూడడానికి టైం ఉంది, ఫేస్బుక్ చూడడానికి టైం ఉంది, యూట్యూబ్ రీల్స్ చూడడానికి టైం ఉంది. నా అనుకున్న వాడికి ఫోన్ చేయడానికి మీ దగ్గర టైం లేదు కదా. నిజమేనా? నీకు సహాయం చేసిన వాడికి ఫోన్ చేసి ఎన్ని రోజులైంది? ఈ మాట నా హృదయం నాతో మాట్లాడిన మాటనే, నాకు నేను మాట్లాడుకున్న మాట. అదే మాట మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నాను. నీ జీవితంలో ఎంతో మంది నీకు సహాయం చేశారు కదా, ఎంతో మంది ఈ రోజు నువ్వు ఈ స్థాయిలో ఉండడానికి నీకు ప్రోత్సహించిన వారు ఉన్నారు కదా, వారు ఎలా ఉన్నారో పలకరించావా? అనారోగ్యంతో ఉన్నారని తెలిసినప్పుడు ఆదరించావా? నీ అవసరం ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళతో మాట్లాడి నువ్వే దిక్కు అని అన్నావు కదా. ఈ రోజు వాళ్ళని మర్చిపోయావు కదా. వాళ్ళనే కాదు, ఎంతో మంది ప్రేమను పంచిన వాళ్ళు నీ చుట్టూరా ఉన్నారు. ఎవరికి ప్రేమలు లేవండి ఈ రోజున, అందరికీ తగ్గిపోయింది. డబ్బు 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 పరుగులు పెడుతున్నాము. డబ్బు లేనప్పుడు ప్రేమలు బాగున్నాయి, ఆరోగ్యం బాగుంది. డబ్బు ఎక్కువైన దగ్గర నుంచి కూడా ప్రేమ చల్లారిపోయింది. డబ్బును బట్టి విలువేస్తున్నారు. పాత రోజులే బాగున్నాయి. ఆలోచించండి. నా ముఖ్య ఉద్దేశం ఒకటే, మర్చిపోయిన ఆ నీ స్నేహితుడికి ఫోన్ చేసి ఎలా ఉన్నావని ఒక్కసారి ప్రేమగా పలకరించు. మాటే మంత్రం. బహుశా ఆ నీ స్నేహితుడు అనారోగ్యంలో ఉన్నాడేమో, ఫోన్ చేసి పలకరించు. ఒక పది నిమిషాలు మాట్లాడు. గంటలు గంటలు రీల్స్ చూస్తున్నావుగా, పది నిమిషాలు మాట్లాడడం వల్ల ఆ వ్యక్తి ఆదరించబడతాడు. నా బాధ నీకు అర్థమవుతుందా? ఈ మాటలు గనక నిజమైనవి అని నువ్వు నమ్మితే నీ స్నేహితునికి నువ్వు ఫోన్ చేసి మాట్లాడి అతను నీతో ఎలా రెస్పాండ్ అయ్యాడు అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయి, నేను సంతోషిస్తా.